ఈ కార్యక్రమంలో ప్రధానమైన వాళ్ళు ఆటో, అలాగే మ్యాక్సీ క్యాబ్ మన ట్యాక్సీ డ్రైవర్సు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మనకి ఈ స్కీమ్లో స్త్రీ శక్తి ఏదైతే స్టార్ట్ చేశామో మహిళలకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది, వారికి మొబిలిటీ, ఆత్మవిశ్వాసం కలగ చేయాలి, అలాగే వారికి సదుపాయం కలగ చేయాలనేది ఏదైతే కార్యక్రమం చేశామో దానివలన కొంత ఎఫెక్ట్ అవుతున్న సోదరుల గురించి తమరు ఆలోచించి ఈ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ 15,000 రూపాయలు ఇవ్వడం, దానికి 3,23,375 అప్లికేషన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా వెరిఫై చేసి 2,90,669 మంది సుమారు 436 కోట్ల రూపాయలు మనం ఈరోజు ఆర్థిక సహాయం అందించబోతున్నాం.
ఆటో కార్మికుల, ఆటో డ్రైవర్ల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంత్రితో అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
నా ఒక్కడికే ముద్దల మావయ్య అయినా బాలయ్య బాబు గారు డ్రైవర్ గా నటించిన సినిమా లారీ డ్రైవర్. అంతేకాదు, పవన్ అన్న కూడా నటించారు, డ్రైవర్ గా నటించారు. ఆ సినిమా పేరేంటి? ఇంపడట్లా అత్తారింటికి దారేది. ఆనాడు అన్న ఎన్టీఆర్ కాకి డ్రెస్ వేసుకుని రాష్ట్రం మొత్తం చైతన్య రథం పైన వెళ్తే ఢిల్లీ మొత్తం గడగడలాడించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఆటో డ్రైవర్ల సమస్యలు బాగా తెలుసు. కేబినెట్ మీటింగ్ లో ఏనాడు ఎప్పుడైతే మేము చర్చిస్తామో మా ఆటో డ్రైవర్లకి మేము అండగా నిలబడతామని పదే పదే చెప్తారు. అందుకే ఆటో డ్రైవర్ల సేవ పేరుతో ఈ రోజు ఈ పథకం మన ప్రజా ప్రభుత్వం రూపొందించింది.